ప్రపంచవ్యాప్తంగా రంజాన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మసీదుల్లో ముస్లింలు పెద్ద ఎత్తున ప్రార్థనల్లో పాల్గొన్నారు. మరిన్ని వివరాలు విజయవాడ నుంచి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
వ్యాప్తంగా కూడా ముస్లిం ప్రజానీకం అంతా కూడా ప్రత్యేక ప్రార్థనలో ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రార్థనలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు ఏపీ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున రంజాన్కి సంబంధించినటువంటి పర్వదినం జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. పెద్ద ఎత్తున ప్రార్థనలు, అదేవిధంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో కూడా ముస్లిం వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున పోటీ పడుతూ సేవా సామాజిక కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. ఉపవాస దీక్షల అనంతరం ఈరోజు రంజాన్ పండుగను జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనతో మాట్లాడేందుకు ముస్లిం మత పెద్దలు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, రంజాన్ యొక్క విశిష్టత ఏమిటి? మీరు ఈరోజు జరుపుకున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి వివరాలు ఏమిటి?
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। Ramadan मुसलमानों के लिए एक महीना ऐसी इबादत है जिसमें सुबह 4 बजे से लेकर शाम में 4 बजे तक आदमी खाना पीना हर चीज़ छोड़ देता है। इसको सिर्फ अल्लाह के रज़ा के वास्ते, जिस रब ने, जिस खुदा ने इसको पैदा किया उसके नाम पे ये खाना पीना छोड़कर उसको राज़ी करने की कोशिश करता है, जिसको मुसलमान उसको रोज़ा कहते हैं। और रोज़े में न खाना खाया जाता है न पानी पिया जाता है, ये तो सारी ज़ाहिरी चीज़ें हैं। लेकिन इसके अलावा कोई काम, गलत काम आँखों का नहीं करना है, कोई गलत काम कानों से नहीं, कोई गलत काम ज़ुबान से नहीं होगा। हर एक के साथ हमदर्दी, मोहब्बत और हर एक को जो है काम आना, दूसरे की मदद करना, ये Ramadan के अंदर ये इबादत होते हैं। और ईद के मौके पे वो एक महीना जो इबादत गुजारते, नमाज़ रोज़ा वगैरह रखते ना, उसकी खुशी के तौर पे ईदगाह में आके उसको जो है नमाज़ पढ़ते। इसमें एक मुसलमानों की तरफ से एक ईद रहती, खुशी है इसमें कि हम एक महीना अल्लाह की इबादत करें। ये असल Ramadan का महीना है।
సార్ మీరు చెప్పండి, ఉపవాస దీక్షల యొక్క విశిష్టత ఏమిటి? ఉపవాస దీక్షలకి ఇంత పెద్ద ఎత్తున స్పందన రావడం కానీ, దాన్ని ఆస్వాదించేటువంటి విషయంలో కూడా ముస్లిం వర్గం అంతా కూడా ఉపవాస దీక్షల కోసం ప్రతి సంవత్సరం కూడా ఎదురు చూసేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఒక పూట కానీ ఒక గంట కానీ తినలేకపోతేనే ఉండలేనటువంటి సిచ్యువేషన్. కానీ ఇన్ని రోజుల పాటు ఉపవాస దీక్ష చేసుకుని దేవునికి మీరు చేసేటువంటి విన్నపం ఏమిటి?
ఉపవాస ఈదుల్ ఫితర్ అంటే యాక్చువల్గా దానాల పండుగ అని అర్థం వస్తుంది. ఇది సౌమ్ అంటారు. ఉపవాసం అంటే అరబీలో సౌమ్ అంటారు. సౌమ్ అంటే నిలకడగా నిలబడటం అని అర్థం వస్తుంది. ఈ ఉపవాసాలు ఎందుకు ఉంటారంటే రంజాన్ మాసంలో ఖురాన్ అవతరించినటువంటి మాసం ఇది. ఆ ఖురాన్ 23 సంవత్సరాల కాలంలో మహమ్మద్ ప్రవక్తపై అవతరించినటువంటి మాసం కాబట్టి ఈ రంజాన్ మాసంలో ఉపవాసాలుండి దేవుని కృతజ్ఞత తెలియజేస్తూ ఈ పండుగ జరుపుకోవటం జరుగుతుంది. ఈ పండుగకు వచ్చే ముందు కూడా ప్రతి వ్యక్తి కూడా ఫిత్రా దానం చేసి ఈ పండుగకు రావాల్సిన అవసరం ఉంటుంది. అసలు రంజాన్ అంటేనే ఇది ఏ దానాల మాసం, దానాల పండుగ అని చెప్పి అర్థం వస్తుంది. కాబట్టి ఇక్కడ దాదాపుగా ప్రపంచం మొత్తం కూడా ఈ పండుగ చేసుకోవడానికి ప్రధాన కారణం ఒకటే, ఖురాన్ సర్వమానవాళికి జీవన విధానాన్ని నేర్పించే ఖురాన్ ఏదైతే ఉందో ఆ అవతరణ జరిగింది కాబట్టి దాని కృతజ్ఞతా భావంగా ఒక నెల రోజుల పాటు ఉపవాసాలు ఉండి ఆ రోజు ఈ రోజు ఏదైతే పండుగ జరుపుకోవటం అనేది ఇది ఇస్లాంలో ఒక సాంప్రదాయం. ఈ విధంగా ఏదైతే ఈదుల్ ఫిత్ర్, ఈదుల్ జుహా, ఈదుల్ జుహా అంటే ఏదైతే బక్రీద్ పండుగ ఉందో అది ఒక పండుగ, ఇది రంజాన్ పండుగ. ఈ రెండు పండుగలు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది ఇస్లాంలో.
మొత్తం మీద ఈద్గా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున ప్రార్థనలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. ఎలా ఉంది ముస్లిం వర్గం నుంచి వచ్చినటువంటి స్పందన, ఎలా ఉంది? ఇప్పటికే ఉన్నటువంటి ఏర్పాట్లు ఎలా జరిగినాయి?
ముస్లింలంతా, విజయవాడకు సంబంధించిన ముస్లింలంతా పెద్ద సంఖ్యలో ఇక్కడికి హాజరయ్యి ఈ నమాజ్ చేసుకోవటం జరిగింది. ఇది మేము మా ఈద్గా కమిటీ ద్వారా ఇదంతా నిర్వహించాం. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
రైట్, మొత్తం మీద చూసుకుంటే కనుక రంజాన్ పర్వదినం ఉపవాస దీక్షల తర్వాత జరుపుకున్నటువంటి రంజాన్ పర్వదినానికి సంబంధించి పెద్ద ఎత్తున ముస్లిం ప్రజానీకం వచ్చారు. ఈద్గా కమిటీ, ముస్లిం ఈద్గా కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. సాంప్రదాయబద్ధంగా ఉపవాస దీక్షల అనంతరం జరిగేటువంటి రంజాన్ పర్వదినాన్ని సామూహికంగా జరుపుకోవడం, అదేవిధంగా ఏదైతే ఇఫ్తార్ విందులతో ఈ ఉపవాస దీక్షలను గడిపారో ఈ ఉపవాస దీక్షలకు ముగింపుగా జరిగేటువంటి రంజాన్ పర్వదినాన్ని పెద్ద ఎత్తున ముస్లిం వర్గం అంతా కూడా జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున బహిరంగ ప్రదేశాల్లో బహిరంగంగా సామూహికంగా రంజాన్కి సంబంధించినటువంటి పండుగను జరుపుకుంటున్నారు ముస్లిం వర్గం. మొత్తం మీద రంజాన్ పండుగ సందడితో ఎక్కడ చూసినా కూడా ముస్లిం ప్రార్థనాలయాలలో కూడా పెద్ద ఎత్తున రద్దీ వాతావరణం మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews.